సెంట్రల్ జైలుకు వెళ్లిన హోంమంత్రి అనిత ఒక్కసారిగా అవాక్కయ్యారు. జైల్లో అడుగు పెట్టగానే హోంమంత్రి అనితకు ఏకంగా గంజాయి మొక్క స్వాగతం పలికింది. గంజాయి మొక్కను చూసి హోంమంత్రి కంగు తిన్నారు. ఇక్కడికి గంజాయి మొక్క ఎలా వచ్చిందని జైలు అధికారుల్ని గట్టిగా నిలదీశారు. విశాఖ సెంట్రల్ జైల్లో ఫోన్ కనిపించిందన్న ఆరోపణలు వస్తుండటంతో స్వయంగా హోంమంత్రి ఇవాళ తనిఖీలు చేపట్టారు. జైల్లో కలియతిరుగుతున్న సమయంలో హోంమంత్రి అనితకు ఒక గంజాయి మొక్క కనిపించింది. విశాఖ జైల్లో గంజాయి సరఫరా జరుగుతుందనే ప్రచారానికి ఈ గంజాయి మొక్క ఇప్పుడు సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. జైల్లో గంజాయి సరఫరాపై విచారణ జరుగుతుందన్నారు హోంమంత్రి అనిత. గంజాయి సరఫరా వెనుక జైలు సిబ్బంది ప్రమేయం ఉంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జైల్లో జరుగుతున్న ఘటనలపై కమిటీ వేశామన్నారు. ఈ కమిటీ నివేదిక రాగానే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇదే జైల్లో ఏళ్లకు ఏళ్లుగా విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగుల్ని కూడా బదిలీ చేస్తామన్నారు. మరోవైపు విశాఖ సెంట్రల్ జైల్లో సెల్ ఫోన్ కనిపించడంపై కూడా హోంమంత్రి అనిత సీరియస్ అయ్యారు. ఏ ఖైదీ సెల్ ఫోన్ వినియోగించారు, ఎవరికి ఫోన్ చేశారనే దానిపై ఎంక్వైరీ చేస్తున్నామన్నారు. ఎవరికైతే ఫోన్ చేశారో అవ అవతలి వ్యక్తి కూడా కోర్టుకు రాక తప్పదని హెచ్చరించారు హోంమంత్రి అనిత.
చాలా షాకింగ్ న్యూసెస్ ఏంటంటే సెల్ ఫోన్లు బయటపడినాయి. అంటే సెల్ ఫోన్లు కూడా వాళ్ళు యూజ్ చేసే పరిస్థితులు వచ్చినప్పుడు మేము కంపల్సరీగా ఎంక్వైరీ చేసుకోవాలి. ఎంక్వైరీలో ఎవరైనా తప్పు చేశారన్న సంగతి తెలిస్తే కనుక వాళ్ళని పనిష్మెంట్ ఇచ్చుకునే పరిస్థితి రావాలి. దీన్ని కూడా గవర్నమెంట్ ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా దీన్ని కూడా అర్థం చేసుకొని ఫర్దర్గా కూడా వాళ్ళు వాళ్ళ వర్క్లు ప్రాపర్ వేలో వారు వర్క్ చేసుకునే పరిస్థితి రావాలి. ఎందుకని మనం చెప్తున్నామంటే ఇప్పుడు సెల్ ఫోన్స్ దొరికినాయి. ఆ సెల్ ఫోన్ నుంచి మేము ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేసాం. సీడీఆర్ తీసుకుంటాం. ఐఎంఐ నెంబర్ నుంచి ఎక్కడి నుంచి ఏ సిమ్ ఇందులో యూజ్ చేశారు, ఏ నెంబర్ నుంచి వెళ్ళింది, ఏ నెంబర్ నుంచి లోకల్ నుంచి ఎన్ని కాల్స్ బయటికి వెళ్ళినాయి, ఎవరు అవతల వాళ్ళు మాట్లాడారు, సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకుంటాం. లోక లోపల నుంచి బయట ఎవరితో మాట్లాడారో వాళ్ళు కూడా రేపొద్దున్న కోర్టు ముందు హాజరయ్యే పరిస్థితి వస్తుంది. వాళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళ పరిస్థితి వస్తుంది. లోపల ఒక చిన్న ప్లాంట్ కూడా కనిపించింది, గాంజా ప్లాంట్ కూడా కనిపించింది. అంటే ఈరోజు ఈరోజు మేము చెప్తుంది ఏంటంటే మా డిపార్ట్మెంట్ ఎంత క్లియర్గా వర్క్ చేస్తుంది ఈరోజు అంటే ఎక్కడా కూడా ఒక ఇంచును కూడా వదలకుండా చాలా క్లియర్ కట్గా వారి సర్వేలెన్సెస్లో పెట్టుకొని అటువంటి సిచ్యువేషన్స్ ఏమీ రాకుండా ఈరోజు అంత పగడ్బందీగా చేస్తున్నాం. పగడ్బందీగా చేస్తున్న సందర్భంలో కొంతమందికి ఇది ఇబ్బంది రావచ్చు, కొంతమందిని ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి రావచ్చు, కొంతమందిని సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. దీన్ని పెద్ద భూతద్దంలో చూసి మళ్ళీ మా మా మీదకి తిరిగి అదేదో అంటారు కదా బురద జల్లే పరిస్థితి మాత్రం రాకూడదని ముందుగా మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. మేము చాలా క్లియర్గా దీని మీద ఎంక్వైరీ చేస్తున్నామండి. ఎక్కడ ఏ పొరపాటు జరిగినా కూడా ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఆ ఎంప్లాయీస్ అయినా కూడా నేను ఇప్పుడే ఎంప్లాయీస్ అందరికీ కూడా చెప్పి వచ్చాం.
సెల్ ఫోన్లు వాడుతున్నారన్న వదంతుతో సెంట్రల్ జైల్ విజిట్కి వెళ్లిన హోంమంత్రికి అక్కడ గంజాయి మొక్క స్వాగతం పలకడంతో ఒక్కసారిగా చూసి కంగు తిన్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి జార్జ్ని అడిగి తెలుసుకుందాం. జార్జ్,
ఎస్, నిజంగా ఇది షాకింగ్ వార్త అనే చెప్పాలి. ఇప్పటి వరకు కూడా గంజాయి మొక్కలు అనేవి ఏజెన్సీ ప్రాంతాల్లో లేకపోతే ఇటు ఆంధ్ర ఒడిశా బోర్డర్ ప్రాంతాల్లోనే ఎక్కువగా పంటలు పండుతూ ఉండే, అక్కడి నుంచి రవాణా అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇటీవల కాలంలో చూసుకుంటే ఏకంగా నగరంలోనే గంజాయి మొక్కలు అనేవి పెరగడం కాస్త కలకలం రేపుతుంది. తాజాగా ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక సెంట్రల్ జైల్లోనే గంజాయి మొక్కలు పెరగడం అనేది ఒక్కసారిగా హోంమంత్రి అనిత సైతం కూడా షాక్కు గురయ్యారు. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే కనుక కేజీహెచ్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో సైతం కూడా గంజాయి మొక్కలు కలకలం సృష్టిస్తే ఇప్పుడు సెంట్రల్ జైల్లో ఈ గంజాయి మొక్కలు అనేవి కలకలం సృష్టించడం జరిగింది. అయితే ఇటీవల తాజ చోటు చేసుకుంటున్న అంటే సెంట్రల్ జైల్లో ఇటీవల చోటు చేసుకుంటున్న పరిణామాల నేపథ్యంలో ఈరోజు హోంమంత్రి అనిత ఈ సెంట్రల్ జైలును విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో గంజాయి వినియోగం ఎక్కువైందంటూ కూడా ఆరోపణలు రావడం, దానికి సంబంధించి సాక్ష్యాలు కూడా దొరకడం, గత కొద్ది రోజుల క్రితం ఒక ఫార్మసిస్ట్ సైతం కూడా క్యారేజీలో గంజాయి తీసుకువెళ్ళడం, అలాగే గత మూడు రోజుల నుంచి సెంట్రల్ జైల్లో సెర్చ్ ఆపరేషన్ జరుగుతున్న నేపథ్యంలో ఇటు యమునా నర్మదా బ్లాకుల్లో ఈ సెల్ ఫోన్లు దొరకడం, ఆ సెల్ ఫోన్లో సైతం కూడా సిమ్లు లేకోకుండా వాటిని వినియోగించడం వంటివి చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఆమె ఈ రోజు వచ్చారు. క్షుణ్ణంగా జైలన్నింటిని కూడా పరిశీలించారు. అయితే ఈ క్రమంలో పరిశీలిస్తున్న క్రమంలో ఆమెకు ఈ గంజాయి మొక్క అనేది కనిపించడం జరిగింది. దీంతో ఆమె ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అసలు ఈ గంజాయి మొక్క ఇక్కడ ఎలా పెంచుతున్నారు, అసలు ఎవరు దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు అనే దాని మీద కూడా ఆమె విచారణకు సైతం కూడా ఆదేశించారు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఎక్కువగా గంజాయి పెరుగుతూ అంటే ఆ వినియోగం అనేది అంటే ఈ ఖైదీలకు ఎక్కువగా ఈ గంజాయి వినియోగం అనేది ఎక్కువైందనే చెప్పుకోవాలి. ఇటు ఫార్మసిస్ట్ క్యారేజీలో తీసుకెళ్లడంతో పాటు కొంతమంది వ్యక్తులు సైతం కూడా చిన్న చిన్నగా గంజాయి పొట్లాలను ఖైదీలకు విసురుతూ ఉన్నారు. అంటే గోడ అవతల నుంచి కూడా వాళ్ళకి అందిస్తూ ఉన్నారు. అయితే దీంట్లో చూసుకున్నట్లయితే కనుక అటు ఏదైతే పర్యవేక్షణ ఖైదీలకు సంబంధించి పర్యవేక్షణ చేసే వార్డెన్ల పాత్ర మీద కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్న నేపథ్యంలో ఆ క్యారేజీ బాక్సులను సైతం కూడా నిలిపివేయడం జరిగింది. అంతేకాకుండా ఈ వార్డెన్లు సైతం కూడా అంటే క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. సిబ్బ ఇటు ఖైదీలనే కాకుండా సిబ్బందిని కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇటు సెల్ ఫోన్ల మీద అలాగే గంజాయి మీద తీవ్రమైన చర్యలకు సైతం కూడా హోంమంత్రి ఆదేశించారు.
Okay
ఈ సెల్ ఫోన్ల వినియోగం ఎవరు చేస్తూ ఉన్నారు, అలాగే గంజాయికి సంబంధించి ఎవరు ఇది వినియోగిస్తున్నారనే దాని మీద విచారణకు ఆదేశించారు. ఆ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత వారి మీద చర్యలు తీసుకుంటామని హోంమంత్రి అనిత చెప్పారు.
okay George.